Hi students, welcome to Bhaskar's biology. This is Aparna Cherugondi. ఈ రోజు వీడియోలో మనము ఫిజిక్స్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాము. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి సిలబస్ కలిపి సెకండ్ ఇయర్లో మనం ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ రాస్తాము. సో ఫస్ట్ ఇయర్ ప్రాక్టికల్ సిలబస్లో టెన్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి, ఓకేనా? వన్ టు టెన్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. అలాగే మనకి సెకండ్ ఇయర్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ పరంగా టెన్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. టోటల్గా మనకి ఎన్ని ట్వంటీ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. సో ఈ ట్వంటీ ఎక్స్పెరిమెంట్స్ని మనకి థర్టీ ఎయిట్ క్వశ్చన్స్ కింద డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఈ థర్టీ ఎయిట్ క్వశ్చన్స్ నుంచి మనకి ఎగ్జామ్లో అంటే ఇప్పుడు ఐపీ క్వశ్చన్ పేపర్ ఎలా ఇస్తారో అలాగే మనకి ఫిజిక్స్ ప్రాక్టికల్ క్వశ్చన్ పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి? Twelve questions. అంటే ఈ థర్టీ ఎయిట్ నుంచి ఓన్లీ ట్వెల్వ్ క్వశ్చన్స్ మనకి ఇస్తారు. ఈ ట్వెల్వ్ క్వశ్చన్స్ కూడా సెక్షన్ వైజ్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సిక్స్ సెక్షన్స్ ఇచ్చారనుకుందాం. ఈచ్ సెక్షన్కి టూ టూ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది స్టూడెంట్స్. అంటే మనకి టోటల్ ఎన్ని? Twelve questions sections wise divide చేస్తారు. ఇప్పుడు ఈ ట్వెల్వ్ క్వశ్చన్స్ కూడా ఏం చేస్తారంటే చీట్స్ వేస్తారు. సో ఈ ట్వెల్వ్ క్వశ్చన్స్ కూడా మనకి ఎలా వేస్తారంటే చీట్స్ అంటే వన్ టూ త్రీ ఈచ్ షీట్లో ఈచ్ నెంబర్ రాసి చీట్స్ వేస్తారు. చీట్స్ వేసి మనకి ఒక బాక్స్లో పెడతారు. ఇప్పుడు మనకి మీ ఎగ్జామ్ రోజు మనం వెళ్ళగానే మనం ఫస్ట్ తీసుకెళ్ళవలసింది హాల్ టికెట్, రికార్డు తీసుకువెళ్తాం. సో మనకి రూమ్లోకి ఎంటర్ అవ్వగానే మనం అక్కడ ఏం చేస్తామంటే ఫస్ట్ రోల్ నెంబర్ని పిలుస్తారు. అందరూ ఒకేసారి ఎంటర్ అవటం కాదు, మన రోల్ నెంబర్ని పిలుస్తారు హాల్ టికెట్ నెంబర్ వైజ్. మనం వెళ్ళగానే అక్కడ ఏం చేస్తామంటే రికార్డ్ అక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేశాక ఈ ట్వెల్వ్ క్వశ్చన్స్ ఏవైతే చీట్స్లో మనకి రాశారో ఆ చీట్స్ అనేవి ఒక బాక్స్లో వేసి లాటరీలా తీయమంటారు. ఫస్ట్ స్టూడెంట్ వచ్చి ఒక చీట్ తీశాడు. ఆ చీట్లో నెంబర్ టూ అని ఉందనుకోండి. ఆ చీట్ నెంబర్ అయితే ఆ చీట్ మీ ఆన్సర్ షీట్ వాళ్ళే ఇస్తారు. ఆన్సర్ షీట్స్ మీ డీటెయిల్స్ అందులో ఉంటాయి. ఇన్ కేస్ లేనట్లయితే మీకు ఫిల్ చేయమని చెప్తారు. ఏవైతే ఫిల్ చేయమన్నారో అవే ఫిల్ చేయండి. ఇన్ కేస్ చీట్ పిన్ అయితే చేస్తారు. ఎయిదర్ ఏం చేస్తారనంటే మీ చీ మీ చీట్ మీద వచ్చిన నెంబర్ని ఆన్సర్ షీట్ ఏదో కార్నర్లో ఇన్విజిలేటర్ అనేది మార్క్ చేసుకుంటారు. అలాగా ఫర్ ఎగ్జాంపుల్ మనకి ట్వంటీ మెంబర్స్ వచ్చారనుకుందాం బ్యాచ్కి. ట్వెల్వ్ క్వశ్చన్స్ కదా మేడం, మిగిలిన ఎయిట్ మెంబర్స్కి ఏంటంటే మళ్ళీ వాటినే రిపీట్ చేస్తారు. ట్వెల్వ్ షీట్స్ అయిపోయాక మళ్ళీ ట్వెల్వ్ షీట్స్ తీస్తారు. రిమైనింగ్ అలా వన్ టూ త్రీ ట్వెల్వ్ అయిపోయాక థర్టీన్త్ పర్సన్ వచ్చి మళ్ళీ చీట్ తీసి మనకి ఏం చేస్తారంటే అందులో వచ్చిన క్వశ్చన్ నెంబర్. ఇప్పుడు ట్వంటీలో మనకు పాసిబిలిటీ ఏంటి, ఎయిట్ ఎయిట్ మెంబర్స్కి రిపీట్ అవుతుంది, అంటే రిమైనింగ్ ఎయిట్ మెంబర్సే కదా ఉన్నారు. సో ఈ ఎయిట్ మెంబర్స్కి ఆల్రెడీ ముందున్న ఎయిట్ మెంబర్స్తో ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ మ్యాచ్ అవుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మనకి మాస్ కాపీయింగ్ జరగకుండా మన సేమ్ మన ఫ్రెండ్కి ఒకలాంటి ఎక్స్పెరిమెంట్ వచ్చింది కాపీ చేయొచ్చు అని అనుకోవద్దు, మనకి చాలా డిస్టెన్స్లో కూర్చోపెడతారు. సో ఏదైనా ఇండివిజువల్గా రాయాలి, వాల్యూస్ క్యాలిక్యులేషన్స్ అన్ని ఇండివిజువల్ గానే చేయాలి. ఇప్పుడు ఎవరి క్వశ్చన్స్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసేసాక మనకి మన ప్లేస్మెంట్స్ ఇచ్చేసాక క్వశ్చన్ పేపర్ అనేది ఇస్తారు. క్వశ్చన్ పేపర్స్లో నేను ఆల్రెడీ చెప్పినట్టు సెక్షన్ వైజ్ ఉంటుంది. మీకు ఏ నెంబర్ అయితే వచ్చిందో ఆ నెంబర్ చూసుకొని మనం క్వశ్చన్ చూసుకొని మనకి స్టార్టింగ్ అలాట్ చేసేసాక స్టార్టింగ్ మనకి ఏంటంటే half an hour to it depends upon one hour, one hour time ఇస్తారు. వన్ అవర్ టైంలో మనం ఏం చేయాలి అని అంటే మనకి ఏ ఎక్స్పెరిమెంట్ అయితే వచ్చిందో ఆ ఎక్స్పెరిమెంట్ మనం రాయాలి. ఎలా రాయాలనేది ఆల్రెడీ నేను మీకు ఒక ఎక్స్ ఎక్స్పెరిమెంట్ తీసి చూపిస్తాను చూడండి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ వెర్నియర్ క్యాలిపర్స్ వచ్చింది. వెర్నియర్ క్యాలిపర్స్ రాగానే మనం ఏం చేయాలంటే సైడ్ హెడ్డింగ్స్ పెట్టుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. సో సైడ్ హెడ్డింగ్స్ ఏమేమైతే మనం మార్క్ చేయాలి అని అంటే aim, aim, apertures, description, principle, least count. అంటే ఈ వెర్నియర్ క్యాలిపర్స్కి ఏవైతే ఉన్నాయో అవన్నీ side headings. Procedure, formula, precautions, observations and tabular forms. లాస్ట్లో వచ్చేసరికి రిజల్ట్. రిజల్ట్ వచ్చేసి మీరు ఏంటంటే ఇవేం ఫిల్ చేయకూడదు, ఓన్లీ మనం ఆల్రెడీ మనం చదువుకున్నదంతా బై హార్ట్ చేసిందంతా రాసేసి, అంటే ఇంకా ఎక్స్పెరిమెంట్ చేయలేదు కాబట్టి మీరు వాల్యూస్ ఏమీ ఎక్కడ ప్లేస్ చేయకూడదు, ఓకేనా? ఇలా empty tabular forms, empty fill in the blanks draw చేసేయాలి, రిజల్ట్ రాసేసి వదిలేయాలి. ఇప్పుడు ఈ మీరు రాసేసిన దాన్ని ఇన్విజిలేటర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, ఎక్స్టర్నల్ దగ్గరికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళగానే మీ ఎక్కడైతే మీది అయిపోయిందో అక్కడ ఆయన ఒక సైన్ చేస్తారు. అంటే ఏంటంటే మీరు ఎక్స్పెరిమెంట్ కంప్లీట్ చేశారు అని. ఇప్పుడు ఏం చేస్తారంటే మీ అపార్చర్స్ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తారు. సో ఇక్కడ నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఏమంటే మనం ఏది ఫైండ్ అవుట్ చేయాలి, ఏమంటే ఏది ఫైండ్ అవుట్ చేయాలి. For example vernier calipers. Vernier calipers ఏం ఫైండ్ అవుట్ చేయాలి? Volume of the given cylinder, volume of the given sphere, volume of the glass plate. So ఈ త్రీ ఫైండ్ అవుట్ చేయాలి. దాన్ని ఏదైతే ఫైండ్ అవుట్ చేయాలో దాన్ని ఏమంటాం. అపార్చర్స్ అంటే మనం తీసుకున్న equipment, vernier calipers, scale, screw మొత్తం అంతా. డిస్క్రిప్షన్ అంటే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెక్స్ట్ అదే ప్రిన్సిపల్ మీద వర్క్ అవుతుంది. నెక్స్ట్ దానికి సంబంధించిన ఫార్ములా లీస్ట్ కౌంట్.
ప్రొసీజర్ ఎలా వర్క్ అవుతుంది, ఫార్ములా ఏ ఫార్ములా మీద వర్క్ అవుతుంది, ప్రికాషన్స్ ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు, ఫిజికల్ గా కానీ మనం రిటర్న్ గా రాసే వాల్యూస్ కానీ ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. అబ్జర్వేషన్స్ అంటే నువ్వు క్యాలిక్యులేషన్ చేశాక వచ్చే observation. Next tabular forms important, అంటే నువ్వు ఎలా క్యాలిక్యులేట్ చేస్తున్నావు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకు ఫైనల్ గా వచ్చిన రిజల్ట్ ని ఈ వాల్యూగా వేసుకోవాలి. ఇక్కడ ఈ సెంటీమీటర్ క్యూబ్, సెంటీమీటర్స్ అనేవి యూనిట్స్ చాలా చాలా ఇంపార్టెంట్, దానికి కూడా ఒక మార్క్ ఉంటుంది. సో ఇప్పుడు మనకి ప్రాక్టికల్ థర్టీ మార్క్స్ కదా, థర్టీ మార్క్స్ ఎలా డివైడ్ చేయడం జరిగింది అనేది ఒకసారి మనము స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ చూద్దాం. సో ఇప్పుడు మీరు రాసిన ఎక్స్పెరిమెంట్ లో ఇందాక ఆల్రెడీ నేను చెప్పినట్టు ఫార్ములా అండ్ ప్రొసీజర్ కి, అంటే ఫార్ములాకి టూ మార్క్స్, ప్రొసీజర్ కి త్రీ మార్క్స్ అలాట్ చేశారు. టేబులర్ ఫార్మ్స్ రాసాం కదా, త్రీ ఉన్నాయి చూసాం. Tabular form, observation, graph. Tabular forms కి టూ మార్క్స్, అబ్జర్వేషన్ కి ఫోర్ మార్క్స్, గ్రాఫ్ కి two marks. Calculations, results, units నేను ఆల్రెడీ చెప్పాను, యూనిట్స్ చాలా ఇంపార్టెంట్. రిజల్ట్ మీరు చేసిన టేబులర్ ఫార్మ్స్ లో క్యాలిక్యులేషన్స్ అవన్నీ సిక్స్ మార్క్స్, అంటే four plus one plus one divide చేశారు. ప్రికాషన్స్, ఇందాక మీరు ప్రికాషన్స్ తీసుకున్నారు కదా, ఆ precautions two marks. Viva voce, so viva voce ఏంటంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో వైవా వాయిస్ ఏంటంటే ఇప్పుడు మీ ఎగ్జామ్ అంతా అయిపోయాక ఒకసారి మీరు చేసిన ఎక్స్పెరిమెంట్ మళ్ళీ చేసి చూపించమంటారు ఎక్స్టర్నల్ వాళ్ళ ముందు చూపించాలి, మీకు వచ్చిన వాల్యూసే వస్తున్నాయా అంటే మీ అంతకు మీరు ఓన్ గానే చేశారా లేదా. నెక్స్ట్ దాని మీద అయినా క్వశ్చన్స్ అడగచ్చు, లేదు అని అంటే మీరు చేసిన ఎక్స్పెరిమెంట్ లో నుంచి ఏదో ఒక టాపిక్ తీసుకొని దాని మీద క్వశ్చన్స్ అడగచ్చు, లేదు ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ నుంచి టాపిక్స్ తీసుకొని అడగచ్చు, లేదు అంటే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోమనొచ్చు. సో మనము ప్రాక్టికల్ ఇంకా ఐపీ టైం ఉంది కదా అని మనము ల్యాగ్ చేయకుండా మొత్తం ఐపీ కూడా ప్రిపేర్ అయితే వైవా వాయిస్ లో ఈజీగా ఫైవ్ మార్క్స్ అనేవి మీరు గెయిన్ చేయొచ్చు. Next last but not least record అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఫోర్ మార్క్స్. ఈ ఫోర్ మార్క్స్ ఎలా అంటే మనం ఫస్ట్ ఇయర్ ఆల్రెడీ చెప్పాను, ఫస్ట్ ఇయర్ లో మీరు ఎన్ని ఎక్స్పెరిమెంట్ రాశారు, టెన్ ఎక్స్పెరిమెంట్స్. ఫస్ట్ ఫైవ్ కి ఫస్ట్ ఫైవ్ కి వన్ మార్క్, నెక్స్ట్ సెకండ్ ఫైవ్ కి వన్ మార్క్. సో ఇక్కడ ఎన్ని అయ్యాయి, టూ అయ్యాయి. In the same way second year కూడా అంతే, ఫస్ట్ ఫైవ్ కి వన్ మార్క్, సెకండ్ ఫైవ్ కి వన్ మార్క్. టోటల్ ఎన్ని మార్క్స్ అయ్యాయి, ఫోర్ మార్క్స్ అయ్యాయి. సో రికార్డ్ కి ఫోర్ మార్క్స్. సో ఈ విధంగా మనకి ఈ స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ అనేది ఉంటుంది. సో మనం కొంచెం బాగా ప్రిపేర్ అయితే థర్టీ అవుట్ ఆఫ్ థర్టీ అనేది అంత టఫెస్ట్ పార్ట్ ఏమీ కాదు. సో ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. All the best.